ఓకే, ఈయన పుట్టింది, ఆయన పేరు మార్చుకునింది, ఆయన బిరుదులు కలం పేరు మౌలార్పించడమే కాకుండా స్వాతంత్రం అయితే ఇచ్చారు. ఈ స్వాతంత్రం కోసము అఖండ భారతాన్ని ముక్కలుగా చేసి ఇవ్వడము అందరికీ బాధాకరం. అంటే అఖండ భారతం అంటే మనకు ఈ మత కలహాలు కానీ ఉగ్రవాదాలు కానీ ఇవి ఉండేవి కాదు. అందరము అన్నదమ్ములుగా కలిసిమెలిసి జీవించేవాళ్ళం. కాబట్టి మనం ముక్కలైనాక మనము చేసేది ఏం లేదు. కాబట్టి భారత్ యొక్క గొప్పతనాన్ని ప్రపంచంలో మొట్టమొదట భారతదేశం యొక్క ఉనికి కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల క్రితమే ఆయన జననము 1888 నవంబర్ 11, ఆయన మరణం 1958 ఫిబ్రవరి. అంతవరకు దేశానికి విద్యాశాఖ మంత్రి ఆయనే. ఒక దేశం ముందుకు పోవాలంటే విద్య ప్రధానమైంది, ఆ తర్వాత పరిశ్రమలు. పరిశ్రమలు ముందుకు పోవాలంటే విద్య ప్రధానం. మిగతా రంగాలన్నీ ముందుకు పోవాలంటే డాక్టర్లు కావాలా, హాస్పిటల్ కావాలా, మిల్లులు కావాలా, తిండి, బట్ట, నీరు మనిషి బతకాలంటే. వీటి కోసం అనేక రకాలైన కష్టపడి ప్రణాళికలు రూపొందించడంలో మౌలానా కలాం ఆయన ఒక ప్రముఖ పాత్ర వహించారు. మరి ఆనాడు మౌలానా కలాం అయితే మనకు రీసెంట్గా ఈ దేశానికి అత్యున్నతమైన పేరు సంపాదించిన వ్యక్తి అబ్దుల్ కలాం, ఆదర్శనీయుడు. కాబట్టి వీళ్ళందరినీ స్ఫూర్తిదాయకంగా ఈరోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని భారతదేశము జరుపుకుంటున్నాము.
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పెద్దలు, ఈ కాలేజీ 1981వ సంవత్సరంలో ఈ కాలేజీ చైర్మన్గా ఉండి, విద్యార్థి నాయకునిగా ఉండి, ఎక్కడికో అమెరికా దేశాలకు పోయి సంపాదించుకోకుండా ఇదే ఊర్లో మళ్ళా కాలేజీలను స్థాపించి, మాలాంటి నాయకులు ఎవరన్నా అన్నా వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళ కాలేజీలో చేర్పించుకున్నా అంటే ఎంత ఇస్తే అంత ఏమని చెప్పండి, ముందు వాళ్ళు చదువుకోమని చెప్పు, వాడు ప్రయోజనం కదా అని చెప్పేటువంటి పెద్దలను ముఖ్య అతిథిగా పిలుచుకునేదానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా వేదిక ముందు మన ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, మిగతా అధ్యాపకులకు, విద్యార్థులకు, పుల్లాడన్నకు, ఓల్డ్ స్టూడెంట్ అన్నకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మా సొసైటీ సభ్యులకు, వారి ప్రజలందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ కాలేజీలో ఎందుకు పెట్టాము అంటే, ఎందుకు చేస్తున్నామంటే, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దేశం కోసము, దేశానికి ఎంత ఉపయోగపడినారు అంటే వాళ్ళ చదువు, వాళ్ళ జ్ఞానము, వాళ్ళ తెలివితేటలు అన్నిటినీ వాళ్ళ కుటుంబానికి ఉపయోగిస్తూ దేశానికి, దేశ స్వాతంత్రానికి ఎంతవరకు వాళ్ళు ఉపయోగించారనే దానికి ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకు, మాకు, ఇంకా సమాజానికి కూడా తెలియజేస్తారనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనమందరం ఇక్కడ జరుపుకుంటున్నాం. కాబట్టి మీ అందరికీ కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి చదువు చదువుకోవాలా. మన తలరాతలను మార్చేది చదువు మాత్రమే. పేదరికం పైన మనం గెలిచాలంటే చదువు మాత్రమే. బంధువు ఉంటాడు, మన బంధువు ఎవరన్నా కోటీశ్వరుడు, ఒక పూట ఇస్తే ఒక 10,000 ఇస్తారు, ఒక 20,000 ఇస్తారు డబ్బు సాయం చేయమంటే, ఆరోగ్యం బాగలేదంటేనో, చదువుకు డబ్బులు ఇవ్వమంటేనో. అదే మనం చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటే మన ఇంట్లో పేదరికం పోతాది, భవిష్యత్తు మళ్ళా మీరు కూడా సమాజానికి ఉపయోగపడతారు. అందుకు చదువు అనేది చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి. కుల మత ప్రాంతం చూడకోకుండా అందరూ బాగా చదువుకోండి, ఇట్లాంటి పెద్దల కార్యక్రమాలు గుర్తుంచుకోండి. ఇంకా అన్న వాళ్ళు చెప్తారు భవిష్యత్ ఎట్లా చేయాలా ఏం కదా అనే దాని గురించి. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రోజు వెల్ఫేర్ సొసైటీ వారికి, కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఈ కార్యక్రమానికి రావడం మటుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందువల్లంటే 160 నుంచి 200 మంది ఉన్న ఈ కాలేజీలోనే ఇంత గొప్పగా ఈ జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరణ రోజును ఇక్కడ జరుపుకోవడం చాలా గొప్పతనం. మా కాలేజీలో 3000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఆడ పట్టించుకునే వాళ్ళు లేరు. 4000 5000 మంది స్టూడెంట్స్ ఉండే కాలేజీలు కూడా ఉన్నాయి, ఆ కాలేజీలో కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అలాంటిది ఇలాంటి గొప్ప సంఘ సంస్కర్తలను గుర్తు పెట్టుకొని ఈరోజు మన కుతుబుద్దీన్ గారు అయితేనేమి, కాలేజీ ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు అయితేనేమి, ఇక్కడున్న స్టాఫ్ అయితేనేమి, దీన్ని ఇంత బాగా గుర్తు పెట్టుకొని ఈరోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయము. కాకపోతే ఒకటి, ఆయన ఇక్కడ కాదు, మన ఇండియాలో కాదు పుట్టింది, మక్కాలో పుట్టినాడు. మక్కాలో పుట్టినా కూడా ఆయన ఇక్కడ జరుగుతున్న, ఆయన 1888 నవంబర్ 11వ తేదీన మక్కాలో జన్మించినాడు. ఆయన అక్కడ ఉన్నా కూడా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అరాచకాలను చూసి, ఇక్కడ ఒక కులం కాదు, ఒక మతం కాదు, రకరకాల కులాలు రకరకాల మతాలు ఉన్నప్పటికీ ఆయన కులాలను కానీ మతాలను గురించి ఆలోచన చేయకుండా ఆయన మంచి సెక్యులర్ భావంతో, అరే ఇండియాకు అన్యాయం జరిగిపోతుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళు అన్ని అన్యాయమైన పనులు చేస్తున్నారు, ఇండియన్స్ బానిసలుగా చూస్తున్నారు, అన్ని కులాలను అన్ని మతాలను ప్రతి మనిషిని బానిసలుగా చూస్తున్నారు, ఇలాంటి బానిసత్వాన్ని ఖచ్చితంగా పారద్రోలాలనే ఉద్దేశంతో ఆయన స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొని కొన్ని సంవత్సరాలు జైలు కూడా పోయి ప్రాణాలకు తెగించి పోరాడి స్వాతంత్రాన్ని తెచ్చినాడు. ఆయన చాలా మేధావి. ఆయన ఫస్ట్లోనే ఆయన్ను ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేసినారు. ఆయన గొప్పతనాన్ని ఆ రోజు నాయకులు గమనించి ఆయన్ను 1957 చనిపోయినంత వరకు ఆయన్ను ఎడ్యుకేషన్ మినిస్టర్గానే పెట్టారు. ఆయన ఒక ఎంపీ అయినాడు, ఆయన మినిస్టర్గా ఉన్నాడు. అయితే ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఇచ్చినారు దీనిపైన, జాతీయ విద్యా విధానం పైన. కాబట్టి అతని అడుగుజాడల్లోనే మనము కూడా ఖచ్చితంగా నడుచుకోవాలి. సార్ కొన్ని చెప్పాడు, ప్రతి ఒక్కరికి విద్య అవసరమని. విద్య అయితే అవసరమే, కాకపోతే కంపల్సరీ మానవత్వ విలువలు ఖచ్చితంగా అవసరం. నేను పిల్లప్పుడు రూపాయలు 10 పైసల మంది చదువుకునే వాళ్ళు ఉండేవారు. ఆ రోజుల్లో ఎలక్షన్లకు డబ్బులు పంచని వస్తే ఆ 90 పైసల మంది తీసుకునే వాళ్ళు కాదు. ఎవరు చదువుకున్న వాళ్ళు ఉన్నా కూడా 90 పైసలు తీసుకునే వాళ్ళు లేరు. ఈ పొద్దు అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ స్లాబ్ మిద్దెలు వేసుకున్నారు, అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ వ్యాపారాలు చేస్తున్నారు, ప్రతి ఒక్కడు చేయి సాచుతున్నాడు.
అలాంటి నీచపు ఆలోచనలనైతే దగ్గరకు కూడా రానియకండి. మనము ఎంతసేపు ఉన్నా ట్యాక్స్ కట్టాలనే ఆలోచనతోనే ప్రతి ఒక్కరూ జీవించండి. ఎవడే కానీ సబ్సిడీ కూడా ఆలోచన చెయ్యకండి. కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుతో పాటు మానవత్వపు విలువలు, కుల మత ఏ సంబంధాలు లేకుండా మానవత్వపు విలువలు అయితే మటుకు ఖచ్చితంగా పాటించండి. మంచి పొజిషన్లకు వస్తారని, ఈ దేశాన్ని మంచి భవిష్యత్తును కలిగిన దేశాన్ని తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నాను.
ఇంకొకటి, ఇక్కడ మన కుతుబుద్దీన్ గారైతేనేమి, ఆయన సతీమణి గారైతేనేమి చిన్న స్థాయి పాపం అయినప్పటికీ కూడా వారు ఇక్కడ విశేష కృషి చేస్తున్నారు. ఎందువల్లంటే వీళ్ళందరికీ ప్రతి అకామిడేషన్ విషయంలో అయితేనేమి, ప్రతి విషయంలో కాలేజీలో జరుగుతున్న ఇబ్బందికరమైనవి కూడా నా దృష్టికి దారిలో వచ్చేటప్పుడు కూడా చెప్పినాడు. ఈయన ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు అయితే చెప్పాడు. ఇంకొకటి చెప్తున్నాను, కుతుబుద్దీన్ గారు ఎప్పుడైనా సరే నాకు నా దృష్టికి తెస్తే ఏ విషయమైనా కూడా అతను చేస్తున్న సహాయాన్ని కాకుండా నా ద్వారా కూడా ఏదైనా ఇక్కడ పిల్లలకు కానీ స్టాఫ్కి కానీ ఏదైనా కూడా గవర్నమెంట్ ద్వారా కానీ జరిగే పరిస్థితులు ఏదైనా ఉన్నా కూడా ఆయన వచ్చి నన్ను అడిగితే మటుకు ఖచ్చితంగా నేను ముందుండి దీనికి ఖచ్చితంగా కృషి నా వంతుగా చేస్తాను.
అంటే ఏదైనా కళాశాల చేయడానికి నేను చేదోడు వాదాడుగా వెన్నంటి ఉంటానని చెప్పినందుకు కళాశాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు రాజేష్ రెడ్డి.
విచ్చేసిన రాజేశ్వర రెడ్డి అన్న గారికి మరియు కాలేజీ ప్రిన్సిపల్ గారికి, రోజీ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులకు, మిగతా మెంబర్స్లకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ శుభోదయం. ముఖ్యంగా ఈరోజు మీటింగ్ జరుపుకుంటున్న కారణము అబుల్ కలాం ఆజాద్ జన్మదినోత్సవం. ఈయన గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే విషయం పెద్దలందరూ చెప్పింటారు ఆల్రెడీ. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక వ్యక్తికి ఇన్ని రకాల టాలెంట్ ఉండడం వల్ల ఈరోజు ఇంతగా మనం ఈ సమావేశం అయ్యి ఈ జన్మదిన వేడుక జరుపుకుంటున్నాం. కాబట్టి ఏ వ్యక్తి అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న రకరకాల టాలెంట్, చదువుతో పాటు అతను స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్నాడు. పాల్గొని దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని నెక్స్ట్ మన జనరేషన్ ఎలా అయితే ఈ విధంగా ఒకరికి బానిస కాకుండా ఉండాలా అంటే ముఖ్యంగా చదువు కావాలి. చదువు కావాలంటే ప్రజలకు ఎటువంటి చదువు ఇవ్వగలుగుతాము అనేది అతన్ని ఆలోచించుకొని విద్యతో పాటు వృత్తి విద్య కూడా నేర్పించాడు. ఇంకొకటి ఏంటంటే అతను మొట్టమొదటిగా ఎందుకు విద్యా శాఖని ఎంచుకున్నాడంటే ఈ విధంగా బానిసత్వం అనేది చూశాడు. ఆ చూసి పెరిగినారు కాబట్టి ఇంకొకసారి ఇటువంటి మన పిల్లలు ఆ విధంగా ఉండకూడదని ఎంతో అతను శోభతో ప్రజల పిల్లల భవిష్యత్తును రూపుదిద్దాలని ఈ విధంగా ఆయన చాలా కృషి చేశారు. ఆయన గురించి చదివిన తర్వాత తెలిసింది మాకు. యాక్చువల్ గా ఒక 5-6 ఏళ్ల కిందట పెద్దగా తెలీదు. 5-6 ఏళ్ల తర్వాత కిందట మేము ఇట్లా ప్రతిసారి ఆజాద్ దినోత్సవం జరుపుకోవాలని ఆలోచించినప్పటి నుంచి అతని గురించి చదువుతా అంటే మాకే చాలా ఎమోషన్ గా ఫీల్ అవుతున్నాం. సో కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిలో 2-3 రకాల టాలెంట్ ఉంటాయి. విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలా. ఈ కాలేజీకి నేను నా భర్త ఈ కాలేజీలోనే విద్య చదువుకున్నాము. కాబట్టి మీకు కూడా ఈ విధంగా రేపు పొద్దున ఈ ఆజాద్ దినోత్సవమే కాదు, ఇంకా కొంతమంది స్వాతంత్ర దినోత్సవం చేసుకునేటప్పుడు కూడా ఇటువంటి స్వాతంత్ర సమరయోధుల పేర్లు గుర్తు చేసుకుంటూ మనము దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటూ మనుగడ సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, రాజేశ్వర అన్న గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
1992వ సంవత్సరంలో దేశంలో అత్యున్నత పురస్కారమైన భారతరత్నం ఇచ్చి గౌరవించడం జరిగిందనమాట. అంతకంటే పెద్ద గౌరవం ఈ దేశం ఇవ్వగలిగింది ఏమీ ఉండదనమాట. అంత అత్యున్నత స్థానం ఇవ్వడం జరిగింది.